ముందు వెయిట్ చేసేయకుండా అన్ని కామన్ చేస్తే 80 పడుతుంది.
వీపీలు అన్నీ ఒకటే.
అదే అన్ని కామన్గా అయితే 80 పడుతుంది, మెడిసిన్ తగ్గిపోతుంది. ఫస్ట్ పనిలో కల్చరల్ ఫస్ట్ స్టార్టింగ్ మీటింగ్ స్టార్టింగ్ వాళ్ళు ఉన్నారు మన హరిబాబు పార్టీ
కల్చరల్ ప్రోగ్రామ్ ఉందంటే
స్టార్టింగ్ మీటింగ్ అయ్యాక 1 అవర్ కల్చరల్
మన పార్టీకి సంబంధించిన కల్చరల్ వింగ్ అదే ఒక ప్రోగ్రామ్.
చెప్పారు.
వెంకటేశ్వర రెడ్డితో కోఆర్డినేట్ చేయమంటే వెంకటేశ్వర రెడ్డి చూసి అడ్వైజ్ చేస్తాడు. ఆయన ఎక్స్పీరియన్స్ ఉంది కదా పార్టీ మీటింగ్. ఆయన
మీ ఇద్దరు నేను చూసుకో చూసి దాన్ని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ నంబర్స్ ఇచ్చి.
అన్నీ నువ్వే చెప్తావు,
ఏనా?
అన్నీ నువ్వే చెప్తావు.
కాదు, ఏం నా తల మీ ఇంట్లో ఎక్కించుకొని
తిరగదామంటివి, వాళ్ళతో మాట్లాడదామంటివి, కాసేపు ఆపుదామంటివి.
అయిపోయింది. లేదు లేదన్న మాట్లాడే తిరిగేసాము, మాట్లాడే.
లోపల ఉన్నారన్నా? ఉంటారు.
వెంకటేశ్వర రెడ్డి
లైవ్లో ఇంటికి వెళ్దాం, ఇంటికి కొనుక్కోవాలి. ఇంటికి వెళ్దాం అంటారు. ఇంటికి వెళ్దాము.
అందరు కిందకు వచ్చేసేయండి.
మామూలా
లేదు,
అరే కిందకి రా.
వర్షం వస్తుందా?
ఖాళీగా ఉండాలి శుభ్రంగా.
వాళ్ళు రమ్మన్నారు.
అది చిన్న ట్యాంక్
మీ డైరీ కావాలని
ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ కావాలంటే కవర్ చేసేసి పోసాను. ఇక్కడ కవర్ చేపించేస్తాను.
వచ్చిన. మీడియాకి ఇక్కడ మాట్లాడటం మేలా మీరు ఆడున్నారు.
ఇక్కడే మాట్లాడు, ఎందుకు ఎక్కడైనా పర్లేదు.
సెంటర్కు పోయి ఆయన కూడా రెండు కలిపి మాట్లాడు, ఏదో ఒకటి చేస్తాం.
అదే అదే ఆయన మీటింగ్.
మాకు
ఏమ్మా ఇంకా ఇంకా మీరు మీడియా ఇంకా ఆడే ఆడే.
సెంటర్కి పోదాం,
సెంటర్ సెంటర్
ఆడ పెట్టుకోండి, ఒకేసారి వచ్చేస్తాం. కొత్త రిపేర్ సీన్ కూడా చెప్పండి కాబట్టి చెప్పేసి ఆయన ఫోన్ చేస్తాడు.
బాబు
చేసినప్పుడు ఆ టైం పెట్టండి, ఆయనతో వస్తారు. మన లిస్ట్ ఇచ్చారు, ఆయన లిస్ట్ ఆయన
ఆగ్రహం లేదు, పులుసు లేదు.
సార్ ఇటు రండి సార్, ఇటు పక్క రండి సార్. లేదు సార్, ఇటు ఇటు
అజీజ్ భాయ్ చెప్తాను,
సార్
బెడ్లో నుంచి వస్తే మున్సిపాలిటీ వాళ్ళు దాని నుంచి భుజం తడతా ఉన్నా.
వాళ్ళు పంపించేస్తా తర్వాత పది పెట్టిపోయాడు మళ్ళా.
పెట్టుకున్నావా? ఇట్లా
ఆన్ కర్.
అది ఇది పట్టుకో, అది పట్టుకో. కెమెరా డౌన్ చేయి. కనిపిస్తుంది సార్, మా సార్ కనిపిస్తుంది సార్. కొంచెం వెనక్కి వేసుకున్నా కెమెరా, వెనక్కి వేసుకొని చూపేసుకో. Okay sir.
వైర్లు అమ్మినాయి.
నాన్న దించితే కదా వాడి ఫేసులు కానీ.
చాలా లోగోలు
అందరికి నమస్కారం.
వాళ్ళు పంపించేసి మాకు.
రేపు 23వ తారీఖు జిల్లా మహానాడు ఇక్కడ విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది నెల్లూరు పార్లమెంటు
కొంచెం వెనక్కి వేసుకున్నా,
7 నియోజకవర్గాలకు సంబంధించి, అలాగనే
లేదు, ఛాన్స్ లేదు చూడు.
వెనక్కి జూమ్ వేసుకో.
పాత జిల్లాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని కానీ
కెమెరా వస్తుంది,
నువ్వు వచ్చావు కరెక్ట్.
ఆహ్వానించడం జరగద్ది.
సగం ఫేస్ వస్తుంది.
ఈ యొక్క మహానాడు ఎప్పుడు లేనట్టుగా రాష్ట్రంలో జరిగే మహానాడు కానీ కడపలో రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఇక్కడ కానీ నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గాల నుంచి దాదాపు 4-5 వేల మంది రావడం జరుగుద్ది.
ఈ పక్కన ఎంత అది
ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాకు సంబంధించి రాబోయే సంవత్సరాలకి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు, ఏ ఏ సమస్యలపైన తీర్మానాలు తీసుకోవాలి, ఇవన్నీ తీసుకొని రాష్ట్ర కమిటీకి కానీ ఇక్కడి నుంచి ఆ తీర్మానాలు పంపడం జరగద్ది.
నేను ఎట తీసి.
అందులో మన అందరు మంత్రులు మరియు ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యేలు అందరూ, అలాగనే తెలుగుదేశం కుటుంబం మొత్తం కానీ 23వ తారీఖు ఉదయం 10 గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్కి అందరూ రావాల్సిందిగా, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు.
Thank you sir.
అన్నా దాని కింద పెట్టినా, దాని కింద పెట్టి ఎంటీ కింద పెట్టి ఎంటీ కింద పెట్టి.
Okay sir.
రాబోయే 23వ తారీఖు మహానాడు కార్యక్రమాన్ని జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ మహానాడుని జరపడానికి అందరూ నిశ్చయించడం జరిగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 10 నియోజకవర్గాల్లో విజయ లక్ష్యం చేరుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్నికల తర్వాత జరిగేటువంటి అతిపెద్ద పార్టీ కార్యక్రమం ఈ మహానాడు. అన్ని నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గ స్థాయిలో మహానాడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాల తర్వాత నెల్లూరు జిల్లా, నెల్లూరు పార్లమెంటు పరిధిలో జరిగేటువంటి మహానాడు చాలా అద్భుతంగా ఉండే విధంగా జన సమీకరణ కానీ, మా పార్టీకి సంబంధించిన డెలిగేట్లే దాదాపు 4000 పైన డెలిగేట్లు అధికారికంగా ఉన్నారు. వారందరినీ స్వయంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి అజీజ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అందరినీ ఆహ్వానించడం ఇప్పటికే పూర్తయింది. జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు, మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, అలాగే ఇతర స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి అనేక మందిని స్వయంగా వారు ఆహ్వానిస్తూ ఉన్నారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు ఎవరైనా ఉన్నా వారందరినీ కూడా ఈ వేదిక మీదకి తీసుకొచ్చి ఒక మంచి కార్యక్రమాన్ని చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏర్పాట్లన్నింటినీ పరిశీలించడానికి అజీజ్ గారి నాయకత్వంలో మన పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే ప్రశాంత్ రెడ్డి గారు, మేము అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. మేమందరం ఒకటే ఇవాళ కోరుకునేది, ఈ రోజు ఎల్లుండి 23వ తారీఖు జరిగేటువంటి మహానాడు కార్యక్రమంలో తీసుకునే నిర్ణయం దాదాపు 4 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా నిలిచిపోయే విధంగా అభివృద్ధి, సంక్షేమం, అలాగే ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా రేపు తీర్మానాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ తీర్మానాలు చేయడానికే ఇప్పటికే అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతమవుతుంది. ఇక్కడి నుంచి ఇంకా మహానాడు కడప జిల్లాలో జరుగుతుంది. కడప జిల్లాలో జరిగే మహానాడుకి అందరినీ కమిటీల్లో వేయడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క కమిటీ బాధ్యతలు చూస్తున్నారు. పాలిట్ బ్యూరో సభ్యులుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వారికి కొన్ని బాధ్యతలు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు అలాగే వారితోటి ఇతర పార్లమెంటు సభ్యులతో కలిపి వారికి కొన్ని బాధ్యతలు, అలాగే ఎన్టీఆర్ ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ఆ కమిటీకి చైర్మన్గా నన్ను, ఇలా అందరికీ బాధ్యతలు పెట్టారు.
పెద్దలు మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క మహానాడు కడప జిల్లాలో ఇది చరిత్రాత్మకమవుతుంది, భవిష్యత్తులో ఇది ఒక మార్గదర్శకం అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ తెలుగుదేశం పార్టీకి జరిగే ఈ మహానాడు కార్యక్రమం ఇదేదో మా పార్టీ పండుగ కాదు, మా పార్టీ యొక్క బాధ్యతల్ని మేము మళ్ళీ ఒకసారి చర్చించుకుంటున్నాం, మా లక్ష్యాల్ని మేము నిర్దేశించుకుంటాం. రాబోయే 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం ఏ రకమైన సంక్షేమాన్ని, అభివృద్ధిని, ఎంపవర్మెంట్ని, మనం ఉద్యోగ ఉపాధి అవకాశాలని సామాన్య పౌరులకు సైతం ఇవ్వడానికి ఏ విధంగా చర్యలు తీసుకుంటామో ఆ లక్ష్యాల్ని నిర్దేశించుకుని తర్వాత మళ్ళీ ప్రభుత్వాల్లో మేము పనిచేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
Thank you sir. Sir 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 okay sir. Sir sir కొంచెం కొద్దిగా మొహం
Mahanadu, మినీ మహానాడు 23 PPR కన్వెన్షన్లో నెల్లూరు జిల్లా మహానాడు జరుగుతుంది. ఇక్కడ కడపలో భారీ మహానాడు, చారిత్రాత్మకమైన మహానాడు జరగబోతుంది. కడపలో 27, 28, 29 అనేకమైన నిర్ణయాలు, పార్టీ భవిష్యత్తు నిర్ణయాలన్నీ దాంట్లో రెజల్యూషన్స్ పాస్ చేస్తాము. ఇక్కడ నుంచి చాలా డిఫరెంట్గా రూలింగ్ కూడా ఈ కమింగ్ ఇయర్స్లో
లోగో పెట్టుకోవచ్చు కదా నేను.
చాలా భిన్నంగా ఉండబోతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం జరిగే పరిణామాలన్నీ. ఈ రాష్ట్రాన్ని గత 5 సంవత్సరాల్లో అన్ని సిస్టమ్స్ కొలాప్స్ చేసి విధ్వంసం సృష్టించినారు. దాంట్లోంచి రాష్ట్రాన్ని ఎట్ట కాపాడుకోవాలనేది మా అందరి మీద ఉండేది. ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడే మహానాడు వచ్చింది. కార్యాచరణని ఆ మహానాడులో తీర్మానాలను పాస్ చేసుకుని ముందుకు పోబోతున్నాం. ఇది నేను చెప్పిన హిస్టరీలో నిలబడిపోయే మహానాడు కాబోతుందని చెప్పి తెలియజేస్తున్నా. 23rd మాకు విజయవాడలో తీర్మానాల కమిటీ మీటింగ్ అక్కడ జరిగింది మంగళగిరిలో. ఇక్కడ మీటింగ్ ఉంది. రెండు చూసుకోవాల్సిన బాధ్యత మా మీద.
మన జిల్లాలో ఏమేమి తీర్మానాలు పెట్టాలో రాజుని కాగితం రాసి పంపించు. ఆ రోజు 7 పెట్టాల్సినవి పెడదాం.
వెనక రండి, వెనక్కి రండి. మిమ్మల్ని ఒక్క నిమిషం, ఏం చేస్తారు? ఒక్క నిమిషం ఆగండి.
సురేష్ అన్న కొంచెం చెయ్యను. ఓ ఎన్నాలా నువ్వు అడ్డొస్తున్నావు అన్నిట్లుగా.
మీ ఇష్టం వచ్చినట్టు తీసుకోండి, గంటలు గంటలు.